Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతీయ సమాజంలోని భారతీయ సామాజిక నిర్మితి నిర్మితి అనే టాపిక్ నుంచి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూసుకుందాము. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అయితే బిట్స్ అడుగుతున్నారో సో అదే విధంగా మనం ఇక్కడ వీడియోస్లో అయితే తెలుసుకుంటున్నాము. చాలా బిట్స్ వీడియోస్ మనం తెలుసుకుంటున్నాము. మీకు మార్క్ టెస్ట్లని, మోడల్ పేపర్స్ అని ఇలా బయట వేరే యాప్స్లో పెట్టేవన్నీ కూడా మన ఛానల్లో ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా క్లా bits videos, classes and model papers and quick revision videos, tricks videos and ఇలా ప్రతిదీ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి, అన్ని జాబ్స్కి సంబంధించి మన ఛానల్లో క్లాసెస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా అవైలబుల్గా అయితే ఉంటున్నాయి. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా దొరుకుతున్నాయమ్మా. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్, ఏ సబ్జెక్ట్ వీడియోస్ అండ్ మీకు ఏ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్కి సంబంధించమ్మా, మళ్ళీ దాంట్లో మీరు వెతకండి మిస్టేక్స్ అనేవి. సో ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ప్లేలిస్ట్ల రూపంలో ప్రతి దానికి కూడా ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి మీ అందరికీ కూడా వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ఉంటాయి. సో మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా చక్కగా చూసుకోండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ వైవాహిక మరియు రక్త సంబంధం ద్వారా మరియు దత్తత మార్గంలో బంధుత్వం కలిగి ఉండి ఒకే గృహంలో నివసించే వ్యక్తుల సమూహాన్ని కుటుంబం అంటారు. బి కుటుంబాన్ని భర్త, భార్య మరియు వారి సంతానంతో కలిసి ఏర్పడిన త్రికోణంగా పేర్కొన్నవారు రేమండ్ ఫర్త్. సి స్త్రీ పురుషుల మధ్య గల జైవిక సామర్థ్యం, నైపుణ్యాల తేడాల వల్ల కాలక్రమేణా ఒకరిపై ఒకరు ఆధారపడే ప్రస్తుత కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. First one A B, second one B C, third one A B C, fourth one A C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కామెంట్ చేయండి అని ఎందుకు అంటుంటా అంటే ఇవి లైవ్ రూపంలో మీకు వీడియోస్ అనేవి రిలీజ్ కా రిలీజ్ చేస్తున్నా ఒక టైం పెట్టి. సో కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే తప్పైనా ఒప్పైనా నేను చెప్పేటప్పుడు మీకు అది అలా యాజ్ it ఈస్గా గుర్తుంటుంది. అండ్ ఈ రోజు అయితే మాత్రం నా హెల్త్ అస్సలు బాగాలేదు, గట్టిగా అరవలేకపోతున్నాను. సో అంటే మేబీ క్లారిటీ ఒకవేళ మిస్ అయినా సరే నేను చెప్పడంలో కొంచెం అడ్జస్ట్ అయితే అయిపోండి, హెల్త్ అస్సలు బాగాలేదు. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. A B C మూడు కూడా మనకి సరైన ఆన్సర్సే. ఏంటి వైవాహిక మరియు రక్త సంబంధం ద్వారా మరియు దత్తత మార్గంలో బంధుత్వం కలిగి ఉండి ఒకే గృహంలో నివసించే వ్యక్తుల సమూహాన్ని కుటుంబం అంటారు, అంతే కదా. అలాగే కుటుంబాన్ని భర్త, భార్య మరియు వారి సంతానంతో కలిసి ఏర్పడిన త్రికోణంగా పేర్కొన్న వారు ఎవరు అంటే రేమండ్ ఫర్త్ అండి. చూడండి ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు ఈ క్వశ్చన్ అనేది నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారు, ఈ నిర్వచనం ఎవరు చెప్పారు అనే విధంగా కూడా అడిగే అవకాశం ఉంది. కుటుంబాన్ని భర్త, భార్య మరియు వారి సంతానంతో కలిసి ఏర్పడిన త్రికోణంగా పేర్కొన్నవారు రేమండ్ ఫర్త్. అలాగే స్త్రీ పురుషుల మధ్య గల జైవిక సామర్థ్యం, నైపుణ్యాల తేడాల వల్ల కాలక్రమేణా ఒకరిపై ఒకరు ఆధారపడే ప్రస్తుత కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. ఇవన్నీ కూడా మనకి సరైన సమాధానాలే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ లైంగిక ప్రక్రియలపైన నియంత్రణ లేకుండా ఉన్న పురాతన సమాజాల నుండి కుటుంబం ఆవిర్భవించింది. దీన్ని స్వైర వివాహ సిద్ధాంతం ప్లీజ్ కనిపెట్టారు. అలాగే బి పురుషుడు ఆధిక్యతను ప్రదర్శిస్తాడు కావున మొదటగా ఏర్పడిన కుటుంబం పితృవంశీయ రకానికి చెందింది. దీన్ని పితృవంశీయ కుటుంబ సిద్ధాంతం అని కూడా అంటారు. అరిస్టాటిల్ అండ్ ప్లేటో చెప్పారు. అలాగే సి పురాతన సమాజాలలో విచ్చలవిడి శృంగారం ద్వారా జన్మించిన పిల్లలకు బాధ్యత వహించి తల్లి మాత్రమే కుటుంబాన్ని ఏర్పరిచేది. దీన్ని మాతృవంశీయ కుటుంబ సిద్ధాంతం అంటారు. బిఫాల్టిస్ అయితే దీన్ని నిర్వచించారు. డి పరిణామ క్రమంలో అనేక అంశాలు కుటుంబ ఆవిర్భావానికి తోడ్పడినవని తెలిపింది. దీన్ని పరిణామ సిద్ధాంతం అంటారు. దీన్ని మోర్గాన్ అయితే చెప్పారు. ఓకేనా. So options first one A B C, second one B C D, third one A C D, fourth one A B C A B C మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. ఇవన్నీ కూడా మనకి వేరు వేరు క్వశ్చన్స్గా కూడా అడిగే అవకాశం ఉంది, ఒకసారి చూసుకోండి. లైంగిక ప్రక్రియలపైన నియంత్రణ లేకుండా ఉన్న పురాతన సమాజాల నుండి కుటుంబం ఆవిర్భవించింది. దీన్ని ఏ సిద్ధాంతం అంటారు అంటే వివాహ స్వైర వివాహ సిద్ధాంతం అంటారు. దీన్ని ఎవరు చెప్పారు అంటే ప్లీజ్. తర్వాత పురుషుడు ఆధిక్యతను ప్రదర్శిస్తాడు కావున మొదటిగా ఏర్పడిన కుటుంబం పితృవంశీయ రకానికి చెందింది. దీన్ని ఏమంటారు అంటే పితృవంశీయ కుటుంబ సిద్ధాంతం అంటారు. దీన్ని ఎవరు చెప్పారు అంటే అరిస్టాటిల్ అండ్ ప్లేటో. అలాగే పురాతన సమాజాల్లో విస్ విచ్చలవిడి శృంగారం ద్వారా జన్మించిన పిల్లలకు బాధ్యత వహించి తల్లి మాత్రమే జన్మించిన పిల్లలకు బాధ్యత వహించి తల్లి మాత్రమే కుటుంబాన్ని ఏర్పరిచేది. దీన్ని మాతృవంశీయ కుటుంబం అంటారు, కుటుంబ సిద్ధాంతం అని అంటారు. దీన్ని రచించింది, దీన్ని చెప్పింది బిఫాల్టిస్. అలాగే పరిణామ క్రమంలో అనేక అంశాలు కుటుంబ ఆవిర్భావానికి తోడ్పడినవని తెలిపింది. దీన్నే పరిణామ సిద్ధాంతం అంటారు. దీన్ని ఎవరు చెప్పారంటే మోర్గాన్. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిని జతపరచండి. లెఫ్ట్ సైడ్ ఏ స్వైర వివాహ సిద్ధాంతం, బి పితృవంశీయ కుటుంబ సిద్ధాంతం, సి మాతృవంశీయ కుటుంబ సిద్ధాంతం, డి బహుళ కారక సిద్ధాంతం. So right side first one Pleas, second one Henry Moine, C Bifaltis, fourth one MacIver, Ralph Linton. So options first one A two B one C three D four, second one A three B four C two D one, third one A one B two C three D four, fourth one A four B two C one D three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is a right answer అమ్మా. A one B two C three D four. A one వచ్చేసరికి ఇక్కడ స్వైర వివాహ సిద్ధాంతాన్ని ఇంతకు ముందు క్వశ్చన్లో మనం ఆల్రెడీ నేర్చుకున్నాం, ఎవరు చెప్పారు ప్లీజ్. అలాగే పితృవంశీయ కుటుంబ సిద్ధాంతాన్ని హెన్రీ మోయిన్, మాతృవంశీయ కుటుంబ సిద్ధాంతాన్ని బ్రిఫాల్టిస్, అలాగే బహుళకారక సిద్ధాంతాన్ని మెకైవర్, రాల్ఫ్ లింటన్. ఓకేనా, వీళ్ళైతే ఈ విధంగా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలోని హిందూ కుటుంబాలు పితృవంశీయ కుటుంబం, బి నీలగిరి తోడాలు, హిమాలయ కాశీలు, థియాన్సాంగ్ తెగలు, లడాఖీ బోటీలు మాతృవంశీయ కుటుంబం, అలాగే అనపియ తెగలు గల కుటుంబం ఉభయవంశీయ కుటుంబం, డి స్త్రీ స్వామ్య విలువలను పాటించే కుటుంబాలు మాతృస్వామ్య కుటుంబాలు ఖాసీలు, గారోలు, నాయర్లు. So options first one A B C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A B C D. నాలుగు కూడా మనకి సరైనవే. ఏంటి? భారతదేశంలోని హిందూ కుటుంబాలు పితృవంశీయ కుటుంబం అంటారు. అలాగే నీలగిరి తోడాలు, హిమాలయ కాశీలు, థియాన్సాంగ్ తెగలు, లడాఖీ బోటీలు వీటిని మాతృవంశీయ కుటుంబం అంటారు. అలాగే తర్వాత అనపీయ తెగలు గల కుటుంబం ఉభయవంశీయ కుటుంబం అంటారు. అలాగే స్త్రీ స్వామ్య విలువలను పాటించే కుటుంబాలను మాతృస్వామ్య కుటుంబాలు అంటారు. వీటిలో ఖాసీలు, గౌరవులు, నాయర్లు వస్తారు. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలోని హిందూ కుటుంబాలు పితృవంశీయ కుటుంబం, బి నీలగిరి తోడాలు, హిమాలయ కాశీలు, థియాన్సాంగ్ తెగలు, లడాఖీ పోటీలు మాతృవంశీయ కుటుంబం, సి అనపీయ తెగలు గల కుటుంబం ఉభయవంశీయ కుటుంబం, డి స్త్రీ స్వామ్య విలువలను పాటించే కుటుంబాలు మాతృస్వామ్య కుటుంబాలు ఖాసీలు, గారోలు, నాయర్లు. So options first one A B C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇది అయిపోయింది కదా మనకి క్వశ్చన్ అనేది. సారీ గైస్, ఇది చూసుకోండి ఇంకో క్వశ్చన్. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ దైహిక నిధులు దైహిక విధులు వివాహం, సంతానం, పిల్లల సంరక్షణ, బి సామాజిక విధులు, సామాజిక బాధ్యతల నిర్వహణ, సి ఆర్థిక విధులు, శ్రమ విభజన, ఆస్తి వారసత్వ సంక్రమణ. So options first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer, A B C మూడు కూడా మనకి సరైనవే. దైహిక విధులు వచ్చేసరికి వివాహము, సంతానము, పిల్లల సంరక్షణ. దైహిక విధులు అంటే ఏంటేంటమ్మా? వివాహము, సంతానము, పిల్లల సంరక్షణ. అలాగే సామాజిక విధులు విధులు అంటే ఏంటేంటి? సామాజిక బాధ్యతల నిర్వహణ. అలాగే ఆర్థిక విధులు అంటే ఏంటి? శ్రమ విభజన, ఆస్తి, వారసత్వ సంక్రమణ. ఈ మూడు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, బ్రెజిల్లోని ఆనపియా అనే సమాజంలో స్త్రీ సంతానం అంతా మాతృవంశానుక్రమంతోనూ పురుష సంతానం అంతా పితృవంశానుక్రమంతోనూ గుర్తిస్తారని తెలిపిన గ్రంథం సోషియల్ స్ట్రక్చర్ని రచించింది ఎవరు? So first one Murdoch, second one Iravati Karve, third one Henry Maine, fourth one Risley. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Murdoch. ఇక్కడ చూడండి, బ్రెజిల్లోని అనపియా అనే సమాజంలో స్త్రీ సంతానం అంతా మాతృవంశానుక్రమంతోనూ అలాగే పురుష సంతానం అంతా పితృవంశానుక్రమంతోనూ గుర్తిస్తారని తెలిపిన గ్రంథం ఏంటి? ఇది కూడా మనకి క్వశ్చన్ అడగవచ్చు. దా ఆ గ్రంథం పేరు ఏంటి అంటే సోషల్ స్ట్రక్చర్. అయితే సోషల్ స్ట్రక్చర్ని నిర్వ రచించింది ఎవరు అంటే మర్డోక్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని గ్రేట్ హోమ్ అని పిలిచింది ఎవరు? First one Melli, second one Iravati Karve, third one Henry Maine, fourth one Memoria. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer, Henry Maine. Third one is the right answer. భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని గ్రేట్ హోమ్ అని పిలిచింది హెన్రీ మెయిన్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం, సెకండ్ వన్ ఉపాంత ఉమ్మడి కుటుంబం, థర్డ్ వన్ ప్రకార్య ఉమ్మడి కుటుంబం, ఫోర్త్ వన్ ఉమ్మడి కుటుంబం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం. ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాన్ని ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, కేరళ నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏది? First one Tarawad, second one Illom, third one Bhotika, fourth one Guruvada. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer Taravad. Kerala నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏది అంటే తారావాడ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని నంబూద్రిలలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని గుర్తించండి. First one Taravad, second one Illom, third one Guruvada, fourth one Bhotika. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer Illom. కేరళలోని నంబూద్రిలలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని ఇల్లోం అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కుటుంబం రకాలు ఏ విధంగా ఉంటాయి? ఏ వంశానుక్రమం ఆధారంగా, బి కుటుంబ అధికారం ఆధారంగా, అలాగే సి నివాసం ఆధారంగా, డి వివాహం ఆధారంగా, ఈ కుటుంబ సభ్యుల మధ్య గల సంబంధాల ఆధారంగా. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Options first one A B C, second one B C D, third one C D E, fourth one A B C D E. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అమ్మా. Fourth one is the right answer అమ్మా. ఏబిసిడిఈ ఇవన్నీ కూడా సరైనవే. చూడండి, కుటుంబం రకాలు ఏ విధంగా ఉంటాయంటే వంశానుక్రమం ఆధారంగా కుటుంబం రకం ఉంటుంది, కుటుంబ అధికారం ఆధారంగా ఉంటుంది, నివాసం ఆధారంగా ఉంటుంది, వివాహం ఆధారంగా ఉంటుంది, అలాగే కుటుంబ సభ్యుల మధ్య గల సంబంధాల ఆధారంగా కూడా కుటుంబం యొక్క రకాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, సహనివాసం, ఉమ్మడి వంటశాల అనేవి ఉమ్మడి కుటుంబానికి అంతర్ కుటుంబ సంబంధాల కంటే ముఖ్యమైన అంశాలేవి లేవు అని ఎవరు ఏ సామాజిక శాస్త్రవేత్త ప్రకారం తెలుపబడింది? So first one I C Desai, second one Westermarck, third one Morgan, fourth one MacIver. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer I C Desai. సహనివాసం, ఉమ్మడి వంటశాల అనేవి ఉమ్మడి కుటుంబానికి అంతర్ కుటుంబ సంబంధాల కంటే ముఖ్యమైన అంశాలు ఏవి లేవు అని ఎవరు ఏ సామాజిక శాస్త్రవేత్త ప్రకారం తెలుపబడింది అంటే ఐసి దేశాయ్ శాస్త్రవేత్త ప్రకారం అయితే తెలుపబడింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక కుటుంబాలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు ఏవి? ఏ స్వేచ్ఛా పిపాసులై ఉండడం, బి వైయక్తీకరణం, సి పారిశ్రామికీకరణ, డి ఆధునిక విద్య, ఈ బహిర్వివాహాలు, ఎఫ్ ద్వితీయ తృతీయ రంగాలకు చెందిన ఆర్థిక సమాజం వృద్ధి చెందడం. So options first one A B E F, second one C D E, third one D E F, fourth one five అన్ని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. అన్నీ కూడానమ్మా. ప్రాథమిక కుటుంబాలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు స్వేచ్ఛ పిపాసులై ఉండడము, వైయక్తీకరణము, పారిశ్రామికీకరణ, ఆధునిక విద్య, బహిర్వివాహాలు. ఇవన్నీ కూడా ప్రాథమిక కుటుంబాలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒకరో ఇద్దరో సోదరులు, వారి భార్యలు, వారి అవివాహితమైన కొడుకులు, కూతుర్లు, వివాహితులైన కొడుకులు, వారి భార్యలు, సంతానము ఉండే కుటుంబం ఏది? పత్ని స్థానిక విస్తృత కుటుంబం. సెకండ్ వన్ పతి స్థానిక విస్తృత కుటుంబం. థర్డ్ వన్ మాతుల స్థానిక విస్తృత కుటుంబం. ఫోర్త్ వన్ ద్విస్థానిక విస్తృత కుటుంబం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. పతి స్థానిక విస్తృత కుటుంబం. ఒకరో ఇద్దరో సోదరులు, వారి భార్యలు, వారి అవివాహితమైన కొడుకులు, కూతుర్లు, వివాహితులైన కొడుకులు, వారి భార్యలు, సంతానము ఉండే కుటుంబం ఏది అంటే పతి స్థానిక విస్తృత కుటుంబం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని నాయర్ అనే కులంలోనూ మరియు అస్సాం, మేఘాలయ రాష్ట్రాలలో ఖాసీ, అలాగే గారో అనే గిరిజన సమాజంలోనూ ఉన్న కుటుంబాలు ఏవి? ఫస్ట్ వన్ పత్ని స్థానిక విస్తృత కుటుంబం, సెకండ్ వన్ పతి స్థానిక విస్తృత కుటుంబం, ఫోర్త్ థర్డ్ వన్ మాతుల స్థానిక విస్తృత కుటుంబం, ఫోర్త్ వన్ ద్విస్థానిక విస్తృత కుటుంబం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మీకు ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలన్నా, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా, ఎడ్యుకేషన్కి సంబంధించి మోడల్ పేపర్స్ కావాలన్నా, క్లాసెస్ కావాలన్నా, క్విక్ రివిజన్ వీడియోస్ కావాలన్నా, ఇలా ఏ క్లాసెస్ కావాలన్నా సరే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. పత్ని స్థానిక విస్తృత కుటుంబం అంటారు. కేరళలో నాయర్ అనే కులంలోనూ మరియు అస్సాం, మేఘాలయ రాష్ట్రాల్లో ఖాసీ, గారో అనే గిరిజన సమాజంలోనూ ఉన్న కుటుంబాలు పత్ని స్థానిక విస్తృత కుటుంబాలు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.